పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు దశావతారాలలోని ఓ విభిన్నమైన అవతారం వామనావతారం. వామనుడు బలిచక్రవర్తిని 3 అడుగుల నేల యాచించి తీసుకొని ఆకాశం మొత్తం ఒక్క అడుగుతో కొలిచినప్పుడు బ్రహ్మదేవుడు భక్తితో తన కమండలంలోని జలంతో పాదాలను స్పృశించి కడుగగా పరమపావనమైన ఆ పాదముల నుంచి ఉద్భవించింది గంగ. ఆనాటి ఆ అపురూప ఘట్టానికి సంకీర్తన రూపంగా శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారు బ్రహ్మ కడిగిన పాదము అంటూ కీర్తించి తరించారు. స్వర్గలోకంలో ప్రవహించే ఆ పావన నదీమ తల్లిని మందాకినిగా పిలిచేవారు. ఆ నదే ఆ తరువాత కపిల మహర్షి కోపాగ్నికి దగ్ధమైన సగరకుమారులకు ముక్తి ప్రసాదించడం కొరకు భగీరథుని తప ఫలితంగా ఎలకు దిగివచ్చింది, భాగీరథి అయింది. ఆ క్రమంలో భూమికి ఆకాశానికి మధ్యలో శివుని జటాజూటంపై పడి అక్కడి నుంచి ముందుగా హిమాలయాల్లోని గంగోత్రిలో ప్రభవించి భగీరథుని వెంట వెళ్ళింది. అందుకే ఈ తరపు వాగ్గేయకారులు సైతం శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ, గౌరమ్మ పుట్టింట కాలుమోపిన గంగ, కవుల ఘంటములు ఉరికిన గంగ అంటూ స్తుతించారు. మన భారతదేశంలో పవిత్ర ముక్తిధామమైన కాశీక్షేత్రంలో శివైక్యమయ్యే వారికి ఈ నదీమతల్లి ఆశీర్వాదం కలుగుతుందట. ఈ పావన నదీమతల్లి ఆవిర్భవించిన జ్యేష్ఠమాసం శుక్లపక్షం దశమి రోజున గంగలో స్నానం కాని గంగ పూజ కాని చేయాలని మన పురాణాలు ప్రవచిస్తున్నాయి. అలా చేయలేకపోయినట్లయితే కనీసం తమ నివాసంలో అయినా సరే గంగను స్మరిస్తూ స్నానం చేయాలంటోంది. ఇదిగో ఈ స్తోత్రంతో ఇలా: నందిని నళిని సీతామాలిని చ మహాపగా విష్ణుపాదాబ్జ సంభూత గంగ త్రివదగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి అంటూ స్మరిస్తూ స్నానం చేసిన వారికి గంగ అనుగ్రహం తప్పక లభిస్తుందట. మరో విశిష్ట కథనంతో పరమార్థంలో మళ్ళీ కలుద్దాం.